నటి రేణు దేశాయ్ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. హీరోయిన్గా పరిశ్రమలో ఎంటర్ అయిన పవన్ పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకుని పవన్ భార్యగా మరింత పాపులారిటీ తెచ్చుకుంది రేణు దేశాయ్. పవన్తో విడాకుల తర్వాత తన పిల్లలతో కలిసి ఒక ఒకరితే ఉంటుంది. కొన్ని రోజులు సినిమాల నుంచి గ్యాప్ తీసుకున్న ఇప్పుడు మాత్రం సినిమాలు ఒప్పుకుంటూ షోలో వస్తూ ప్రేక్షకులందరినీ అలరిస్తుంది ప్రస్తుతం. గతంలో రేణు దేశాయ్కి ఆల్రెడీ రెండో పెళ్లి అయింది అంటూ వార్తలు వచ్చాయి. కానీ అయితే అయితే రెండో పెళ్లిపై చేసుకున్న వార్తలు వచ్చిన సమయంలో పవన్ అభిమానులు ఆమెను ట్రోల్ చేసి తప్పుపట్టారు. అప్పట్లో దీనిపై పెద్ద వివాదమే జరిగింది. పవన్ మాత్రం ఇంకా పెళ్లి చేసుకుని తన లైఫ్లో తాను బిజీగా ఉన్న పిల్లలతో అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటాడు. అయితే ప్రస్తుతం రేణు దేశాయ్ తన సోషల్ మీడియాలో పెట్టిన ఒక పోస్ట్ వైరల్గా మారాయి. తన ఇన్స్టాగ్రామ్లో రెండు రీల్స్ చేసి రేణు దేశాయ్ ఆ రీల్స్లో జీవితంలో మనకు అవసరం ఉన్నప్పుడు మన చేయి పట్టుకొని నడిపించే ఒక తోడు అవసరం అని పోస్ట్ చేసింది. మరొక రీల్లో మీ సోలో మేట్ని వెతకడానికి ముందు మిమ్మల్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోండి అని పోస్ట్ చేసింది. దీంతో రేణు దేశాయ్ మళ్ళీ పెళ్లి చేసుకోవాలని చూస్తుందా, జీవితంలో ఇంకో తోడు కావాలని చూస్తుందా అంటూ చర్చలు మొదలయ్యాయి. ఈ పోస్ట్పై కొంతమంది నెటిజన్లు కూడా మీరు పెళ్లి చేసుకోండి అంటూ సపోర్ట్ చేస్తున్నారు.